Hi friends, Rajendra Prasad గారి కుమార్తె అకాల మరణం చెందడం వల్ల ఆ బాధలో ఉండి వేదిక మీదకి ఎక్కిన తర్వాత తన మాటల మీద తనకే కంట్రోల్ లేకుండా అనవసరమైన పదాలు, అనవసరమైన మాటలు rajendra prasad గారు ఉపయోగిస్తూ ఉన్నారా? తప్పుడు మాటలు దొర్లుతూ ఉన్నాయా? ఇది ఒక ప్రశ్న. rajendra prasad గారు జస్ట్ కొన్ని గంటల క్రితం ఆయన ఒక వివరణ ఇస్తూ, ఇక మీదట నేను అందరికీ మర్యాద ఇస్తాను, నా చిన్నవారిని కూడా నువ్వు నువ్వు అని చెప్పి పిలవను, సీనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి నేను ఇది నేర్చుకున్నాను, ఇంకెప్పుడు ఎవరిని ఏకవచనంతో పిలవను, చిన్నవారిని కూడా సీనియర్ ఎన్టీఆర్ గారు నువ్వు అని పిలవరు, మీరు అని పిలుస్తారు. ఇక మీదట నేను నా చివరి క్షణం వరకు, నా చివరి శ్వాస వరకు కూడా అందరికీ మర్యాద ఇస్తాను, ఇంకో రకంగా జీవితంలో ఎప్పుడు మాట్లాడను అని చెప్పి rajendra prasad గారు మాట్లాడారు. అసలు దీనికి ముందు కథ కమామీషు మీకు కొంత తెలిసే ఉంటుంది. అయితే మరో డైరెక్షన్లో కూడా మనం దీన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా rajendra prasad గారి కుమార్తె మరణము, దాంతో వచ్చినటువంటి కుంగుబాటు, దానివల్ల ఇలా మాట్లాడుతున్నారా అన్న అంశాన్ని మనం విశ్లేషించుకుందాం. అలాగే rajendra prasad గారు ఇంకా మాట్లాడుతూ, అంటే వివరణ ఇస్తూ, అలీకి సంబంధించిన వివాదంలో వచ్చిన విమర్శలు చూసి నేను బాగా హర్ట్ అయ్యాను. ఇందులో బాధపడాల్సిన విషయం ఏంటంటే అలీకి ఏం ఇబ్బంది లేదు, మేం పర్సనల్గా మాట్లాడుకున్న విషయం, దీన్ని మీరెందుకు పెద్దదిగా చేస్తున్నారు, ఎవరో ఏదో అనుకున్నట్టు కాదు, నా దగ్గర ప్రేమలు పంచుకోవడం మాత్రమే ఉంటుంది, ఎందుకంటే ఆ మాత్రం సెంటిమెంట్ కూడా లేకపోతే ఇన్నేళ్లు నటుడిగా ఎందుకుంటాను, ఒకరికొకరు ఇన్నేళ్లు ప్రేమను పంచుకోకపోతే ఎలా నా బిడ్డలుగా ఉంటారు. కానీ ఈసారి మాత్రం నేను చాలా బాధపడ్డాను. ఎంతలా అంటే ఇక జీవితంలో ఎవరిని ఏకవచనంతో పిలవను, అందరినీ మీరు మీరు అని పిలుస్తాను. ఇదనమాట rajendra prasad గారు మాట్లాడింది. మీ అందరికీ తెలిసే ఉంటుందండి, ఎస్వి కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు వేడుక జరిగింది. ఆ సందర్భంగా అందరూ అక్కడికి వెళ్ళారు. ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలలో నటించిన వాళ్ళు, ఆయనతో అనుబంధం ఉన్నవాళ్ళు, ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలలో టెక్నీషియన్స్గా పనిచేసిన వాళ్ళు ఆ వేడుకకు వెళ్ళారు. ఆ సందర్భంలో rajendra prasad గారు మాట్లాడుతూ, అలీగారు ఎక్కడున్నాడు అని చెప్పి ఒక లకారంతో ఉండే ఒక పదం ఉపయోగించారు. ఆ పదం ఉపయోగించడానికి నేను ఇష్టపడనండి, కామెడీగా కూడా ఆ పదం ఉపయోగించడానికి ఇష్టపడను, ఫలానా వాళ్ళు ఇలా అన్నారు అని చెప్పడానికి కూడా ఆ పదం ఉపయోగించడానికి నేను ఇష్టపడను, ప్రైవేట్గాను ఆ పదం అనడానికి నేను ఇష్టపడను, పబ్లిక్లో ఆబ్వియస్గా అనను, ప్రైవేట్గానే అనను కాబట్టి. అలాంటి పదాన్ని rajendra prasad గారు ఉపయోగించారు. అయితే తిడుతూ ఉన్నట్టు ఉపయోగించలేదు, అలీని ఉద్దేశించి నవ్వుకుంటూ నవ్వుకుంటూ సరదాగానే ఎక్కడున్నాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఆ బూతు పదం ఉపయోగించేశారు. అది చాలా దారుణమైన బూతు పదం. అంటే 45 సంవత్సరాల యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ నేర్పింది ఇదేనా? పెద్దరికం ఇదేనా? ఇతరులకు మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి కదా, ఇదేనా rajendra prasad నేర్పిస్తున్నది అని చెప్పి నెటిజన్స్ ఫుల్గా ఉతికారేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు పదే పదే చాలా సందర్భాలలో ఇంటర్వ్యూలో కూడా చెప్తారు, సీనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లోనే నేను పుట్టాను, అంటే ఆ కాంపౌండ్లో నేను పుట్టాను, నందమూరి తారక రామారావు గారి తల్లి చేతుల్లో నేను పెరిగాను, నందమూరి తారక రామారావు గారిని చూసి క్రమశిక్షణ నేర్చుకున్నాను, ఇవన్నీ చెప్తారు రాజేంద్ర ప్రసాద్ గారు. మరి నందమూరి తారక రామారావు గారు తనకంటే చిన్నవాళ్ళను కూడా మీరు మీరు అని చెప్పి మాట్లాడతారు కదా, ఆ విషయం ఎందుకు మర్చిపోయారు రాజేంద్ర ప్రసాద్ గారు? ఆ మధ్య కూడా అండి ఒక సీనియర్ హీరోయిన్ ఒకరు చెప్తుంటే విన్నాను, బహుశా జమునా గారు ఎవరో ఎక్కడో ఇంటర్వ్యూలో, ఏంటంటే ఏం చేస్తున్నారు మీరు రండి అని చెప్పి ఎన్టీఆర్ గారు పిలుస్తూ ఉంటే టక్కున మనం అటు తిరిగి చూస్తే ఎవరో ఇంత చిన్న పిల్ల ఉంటుంది, చిన్న పాపను కూడా మీరు మీరు ఏమిటి అండి మీరు ఇలా మాట్లాడుతుంటారు ఎన్టీఆర్ గారు, ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చి అని చెప్పి ఒక సీనియర్ హీరోయిన్ చెప్తుంటే కూడా విన్నాను. మనకు కూడా చాలా సందర్భాలలో తెలుసు. మరి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు కొత్తగా నేర్చుకోవాలా ఆ పాయింట్? నిజానికి తనకంటే చిన్నవాళ్లను మీరు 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 అని చెప్పి ఆ స్థాయిలో పలికే విధంగా తనతో పాటు ఎన్నో సంవత్సరాల అనుబంధం మెయింటైన్ చేసేవాళ్లను, క్లోజ్గా ఉండేవాళ్లను మీరు మీరు అని చెప్పి పిలిచేంత విధంగా రాజేంద్ర ప్రసాద్ గారు మారాల్సిన అవసరం లేదు. కానీ ఓవర్ యాక్షన్ చేయకపోతే చాలు. అతివృష్టి అనావృష్టి అంటారండి. మా నాయనమ్మ చెప్తూ ఉండేది సామెత, ఉంటే కామని పున్నమ, లేకపోతే శివరాత్రి, ఇలా బతుకుతున్నారు వాళ్ళ జీవితం అని చెప్పి అనేది అనమాట. ఒక పర్టికులర్ కుటుంబాన్ని ఉద్దేశించి. అంటే రెండు ఎక్స్ట్రీమ్సే అనమాట. డబ్బులు చేతిలో ఉన్నాయనుకోండి, ఇక ఫుల్ హోలీ, ఫుల్ బంగు దాగి ఫుల్ పైసలు ఖర్చు పెట్టేసేసి మొత్తం ఎంజాయ్ చేసేయడం, అదొక అతివృష్టి. డబ్బే లేకపోతే పూర్తి ఇక ఉపవాసం ఉండే పరిస్థితికి వెళ్ళిపోయి అలా ఉండడం. అంత ఎక్స్ట్రీమిటీస్ ఎందుకండి బిహేవియర్ లోపల? క్యాజువల్గా మాట్లాడొచ్చు, అలీ ఎక్కడున్నాడు అనొచ్చు, తమ్ముడు అనొచ్చు, మా అలీ అనొచ్చు కదా. ఆ భూతపదం ఉపయోగించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? తర్వాత అలీ గారు కూడా తర్వాత ఆయన మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, రాజేంద్ర ప్రసాద్ గారిని వదిలేయండి, ఆయన పెద్ద ఆయన, చాలా మంచి నటుడు, చాలా సినిమాలలో యాక్ట్ చేశారు, వారి కుమార్తె కూడా పోయింది, వారు ఆ కుంగుబాటులో కూడా ఉన్నారు, పెద్దగా దాని గురించి ఏం మాట్లాడకండి, ఆయన ఏమి అనకండి అన్నట్టు అలీ ప్రతిస్పందన, కొంత ఆశ్చర్యకరమైనటువంటి ప్రతిస్పందన అలీ ఇవ్వడం కూడా మనం గమనించవచ్చు. అయితే అండి, కుమార్తెను పోగొట్టుకున్న బాధలో మైండ్ అప్సెట్ అయ్యిందా అన్న ప్రశ్న గురించి కూడా రాజేంద్ర ప్రసాద్ గారు స్పందిస్తూ, అవును అప్సెట్ అయ్యాను, కాకపోతే దాని నుంచి బయటపడ్డాను అని కూడా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. ఫుల్గా అండి రాజేంద్ర ప్రసాద్ గారి మీద ట్రోలింగ్ అయితే జరిగింది. చాలా కేర్లెస్గా రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఉన్న వీడియోలు ఈ మధ్య తెగ బయటకు వస్తూ ఉన్నాయి. సో ఫుల్గా ట్రోలింగ్కి గురవుతున్నారు ఆయన. నిజానికండి కూతురు మరణించిన తర్వాత బాధపడ్డారు, కుంగుబాటుకు లోనయ్యారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా చాలామంది. అసలు అక్కడ లాజిక్ ఒకటి ఆలోచించండి.
rajendra prasad గారు తన కుమార్తెను దూరం పెట్టారండి. ఆ అమ్మాయి ప్రేమ వివాహం చేసుకుంటాను అని చెప్పి అనగానే దూరం పెట్టేశారు. పోనీ ఆ అమ్మాయి ఏమన్నా ఇంట్లో నుంచి పారిపోయి పెళ్లి చేసుకుందా? అలాంటిది ఏం లేదు. ధైర్యంగా వచ్చి తండ్రికి చెప్పింది. అది కూడా ఆ అమ్మాయి ఏమి ఏ 10th క్లాసో ఇంటర్మీడియటో చదువుతూ ఉన్నప్పుడు జెండా ఎత్తేసి పారిపోవడాలు అలాంటి పనులు కూడా ఏం చేయలేదు ఆమె. చక్కగా చదివించారు, చక్కగా చదువుకుంది, ప్రేమించింది. నాన్న నేను పలానా అబ్బాయిని ప్రేమించాను, వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ధైర్యంగా తండ్రి ముందు చెప్పింది. కానీ పాపం ఆ అమ్మాయికి ఏం తెలుసు, తండ్రి అహనా పెళ్ళంట లాంటి సినిమాలలో యాక్ట్ చేస్తాడు, ప్రేమ కథలు, ప్రేమ, లవ్ డ్యూయట్లు ఇవన్నీ పాడ్డాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు. కానీ థాట్ ప్రాసెస్ మాత్రం ఓల్డ్ థాట్ ప్రాసెస్ ఉంటుంది, అంటే ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్ ఉంటుంది, థింకింగ్ ఉంటుంది అని చెప్పేసి పాపం మా అమ్మాయి కూడా తెలియదు కదా. చెప్పింది ఆయనకి. చెప్తే ఒప్పుకోలేదు ఈయన. సరే ఆ అమ్మాయి వెయిట్ చేసింది కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకున్నట్టుంది. ఆ అమ్మాయితో అసలు కటీఫ్ చేశాడండి rajendra prasad. కంప్లీట్గా మాట్లాడడం మానేశాడు. మహానటి సావిత్రి వారికి సంబంధించిన సినిమా మహానటి సినిమా వచ్చింది కదా, అందులో rajendra prasad గారి మనుమరాలు యాక్ట్ చేశారు చిన్నప్పటి సావిత్రిగా. బహుశా ఆ టైంలోనో ఆ తర్వాత rajendra prasad గారు వేదిక మీద చెప్పారు, అంటే తన మనుమరాలతో మాట్లాడుతూ ఉన్నాడు కానీ తన కూతురుతో మాత్రం మాట్లాడడం లేదు. కూతురు వస్తే తలకాయ తిప్పేసుకోవడం, ఆమె నాన్న అని చెప్పి పలకరించడానికి వస్తే ఆమెతో మాట్లాడకపోవడం, దూరం పెట్టడం, పక్కన పెట్టేయడం. ఆహా, మహానటి టైంలో కాదు, ఇంకేదో ఒక డైరెక్టర్ ఒక సినిమా తీసి అందులో కూతురు తండ్రికి సంబంధించిన పాట ఉంది. ఆ పాట వచ్చినప్పుడు మళ్ళీ నేను నా కూతురిని గుర్తు చేసుకున్నాను, పిలిచాను, మాట్లాడాను చెప్పాడు. అంటే చాలా సంవత్సరాలు పట్టింది తన కూతురుతో ఆయన మాట్లాడడానికి. తీరా ఈయన మాట్లాడి కాస్త మళ్ళా ఆ కూతురు తండ్రి కాస్త కలిసి మాట్లాడుకునే సిచ్యువేషన్ వచ్చేసరికి పాపం అమ్మాయి అకాల మరణం. అది మనందరం కూడా తెలుసుకున్నాము, మనం కూడా బాధపడ్డాం, అరే ఇంత పెద్ద నటుడికి ఈ వయసులో ఇలాంటి సమస్య వచ్చింది ఏంటి అని. మరి కూతురు జీవించి ఉన్నప్పుడు ఆ కూతురుతో ఏమన్నా ఆ అమ్మాయి ఇష్టాయిష్టాలు తెలుసుకొని ఏమన్నా ప్రవర్తించారా ఒక తండ్రిలాగా అంటే లేదు. ఒక ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి ఓల్డ్ పాత చింతకాయ పచ్చడి 20వ శతాబ్దపు థింకింగ్ లాగానే ఆలోచించారు తప్ప ఒక మోడర్న్ థింకింగ్, ఒక బ్రాడ్ థింకింగ్తో rajendra prasad గారు ఆలోచించలేకపోయారు. పోనీ సామాన్య ప్రజల్ని వదిలేయండి, మనలాంటి వాళ్ళని వదిలేయండి, మరి వాళ్ళందరూ సినిమా రంగంలో వీళ్ళందరూ లవ్ స్టోరీలలో యాక్ట్ చేసిన వాళ్లే, ప్రేమ గురించి పెద్ద పెద్ద డైలాగులు చెప్పిన వాళ్లే, పెద్దలను ఎదిరించి ప్రేమించి అట్లాంటి డైలాగులు చెప్పిన వాళ్లే. మాస్టర్ కాపురం లాంటి సినిమాలో యాక్ట్ చేశారు rajendra prasad గారు. చాలా రెవల్యూషనరీ సబ్జెక్టు, అంత ఎక్స్ట్రీమిటీస్ కూడా ఏం లేవు rajendra prasad గారు కూతురు జీవితంలో కూడా. కానీ ఆయన దూరం పెట్టేశారు, మాట్లాడకుండా ఉండడము. ఇట్లా కొంతమంది చేస్తుంటారండి, తల్లితో మాట్లాడకుండా ఉండడము. రేలంగి నరసింహారావు గారు కూడా చెప్పారు ఒకానొక సందర్భంలో, ఏదో ఒక మాట పట్టింపు వచ్చి తనకంటే తన అన్నయ్యను ఏదో సమర్థించింది తన తల్లి అనో, తన తల్లితో మాట్లాడడం మానేశాను అని చెప్పి రేలంగి నరసింహారావు గారు చెప్పారు.
చాలా ఏళ్లపాటు మాట్లాడలేదు. ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు ఒక సంఘటన చెప్పారు రేలంగి నరసింహారావు గారు. ఒకానొక సందర్భంలో ఆయన వెళ్ళి మాట్లాడడం, ఆ తర్వాత తల్లి మరణించడము, ఇవన్నీ చెప్పారు. ఎందుకంటే ఇంత ఎక్స్ట్రీమిటీస్ ఎందుకు తెచ్చుకుంటూ ఉన్నారు సొంత తల్లితో తండ్రితో? పోనీ భార్యాభర్తల మధ్య అంటే విభేదాలు వచ్చి విడిపోవడాలు, విడాకులు ఇవన్నీ మనం చూడొచ్చు. పోనీ తండ్రి కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం తాగుబోతు తండ్రులు ఉన్నారు. మన కే బాలచంద్ర గారి సినిమాలలో తండ్రి పాత్రలు ఉంటాయే, ఆకలి రాజ్యంలో తండ్రి, అలాగే ఎగిరే పావురమాలో తండ్రి, ఇంకా చాలా సినిమాల్లో కే బాలచంద్ర గారి సినిమాలు అయితే స్టాండర్డ్గా తండ్రి విలన్ ఉంటాడు, మీరు గమనించవచ్చు. సరే, తాగుబోతు తండ్రులు తల్లిని చాలా దారుణంగా కొట్టడాలు, బాధించడాలు ఇవన్నీ చూసినటువంటి పిల్లలు ఉంటారు. వాళ్ళు తండ్రిని దూరం పెట్టడము, తండ్రితో మాట్లాడకుండా ఉండడము, అలాంటి సందర్భాలు సంఘటనలు కూడా సమాజంలో నేను చూశాను. కానీ దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే నార్మల్ వయస్సులో ఉన్నప్పుడు ఈ తండ్రి ఫుల్గా తాగుళ్ళు, తిరుగుళ్ళు, తల్లిని బాధ పెట్టడము, ఆ తల్లి ఒంటరిగా ఇంట్లో వాడి బిక్కుబిక్కుమంటూ ఉండడము, ఈడేమో చెల్మోహన్ రంగాలాగా టింగు రంగాలాగా బయట తిరుగుతూ వేరే అమ్మాయిలతో తిరుగుతూ ఉండడము, తాగడము, ఇటువంటి వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్లను దూరంగా పెట్టినటువంటి పిల్లలు ఉన్నారు కాస్త పెద్ద అయిన తర్వాత. చూశాను అలాంటివి. ఎస్, అర్థం చేసుకోవచ్చు. అరే, ఈ పసి మనసుల మీద ఎంత భయంకరమైన ప్రభావాన్ని ఆ తండ్రి చూపించి ఉంటాడు, ఆ తల్లిని ఎంత బాధించుంటాడు, అందుకే కదా ఈ పిల్లలు ఇలా తయారయ్యారు అని చెప్పి ఒక యాంగిల్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఉన్నారు. ప్లస్ తల్లిని తండ్రి భయంకరంగా బాధించినా సరే ఆ తండ్రిని బాగా చూసుకున్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. అంటే రెండు రకాల సమాజాలు ఉన్నాయి. కానీ ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారి విషయంలో అలా ఏమీ లేదు. రాజేంద్ర ప్రసాద్ గారు పిల్లల్ని బాగానే చూసుకున్నారు. అలాగే తన కూతురు కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా తన తండ్రికి వెళ్ళి చెప్పింది, పోనీ పెళ్లి చేసుకుంది. వాళ్ళు ఆహ్వానించవచ్చు, welcome చెప్పొచ్చు. ఆ సినిమా రంగం లోపల మీరు చూస్తే ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ చాలా జరుగుతాయి. పెద్దలు కూర్చోబెట్టి వివాహాలు చేయడము, జగపతి బాబు గారి అమ్మాయికి సంబంధించింది కూడా మనం చూడొచ్చు. ఇటాలియన్ ఎవరినో పెళ్లి చేసుకుంది అమ్మాయి. నాగార్జున గారి ఫ్యామిలీ మీరు చూడొచ్చు. చాలా కుటుంబాలండి, వీళ్ళు దగ్గర నుంచి చూసినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. రాయం ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా. బట్ ఓకే, ఒక సంఘటన ఏదో జరిగింది, అలాంటప్పుడు కంప్లీట్గా దూరం పెట్టేయడం కూతుర్ని, అంత భావోద్వేగాలు అవన్నీ. ఆ తర్వాత ఏదో కూతురు మరణించింది, ఇప్పుడు ఏదో కుంగుబాటుకు లోనయ్యారు, బాధపడుతున్నారు, ఆ బాధలో ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఎవరైనా సమర్థించారనుకోండి, అరికాలు అంటే నెత్తికెక్కుతుంది నాకు. జీవించి ఉన్నప్పుడేమో చక్కగా మాట్లాడకుండా సరిగ్గా, ఇప్పుడేమో ఆ తర్వాత కూతురు మీద నెట్టేసేసి ఒకవేళ ఆయన కనుక అందుకే నేను ఆ కుంగుబాటులో ఉన్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నానని చెప్పి సమర్థించుకొని ఉంటే మాత్రం అది ఇంకా పెద్ద తప్పు. ఆయన ఇంకా ఏం అలా సమర్థించుకునే ప్రయత్నం చేయట్లేదు. కానీ అలీ గారు సరే అలా చెప్పారు, ఇంకా కొంతమంది రాయం ప్రసాద్ను అట్లా సమర్థించే డైరెక్షన్లో ఆలోచిస్తున్నారు. రాంగ్ అండి, 100% రాంగ్. అది 45 సంవత్సరాల అనుభవము, నటనా అనుభవం, 45 ఏళ్ళు ఆయన వయస్సు కాదు, 45 సంవత్సరాలు ఆయన ఇండస్ట్రీలో ఉన్నారు. అంత పెద్ద నటనా అనుభవం ఏం నేర్పిందండి? రామానాయుడు గారి సినిమాల్లో పనిచేశారు. జంధ్యాల గారు ఎంత సంస్కారవంతమైన వ్యక్తి జంధ్యాల గారు, అటువంటి జంధ్యాల గారి సినిమాలలో రాయం ప్రసాద్ పనిచేశారు కదా. మరి ఏం నేర్చుకున్నారు ఆలోచించండి. ఒకవేళ సరే ఇంకోటి కూడా చెప్పారు రాయం ప్రసాద్ గారు, ఏంటంటే అదే ప్రైవేట్ ఫంక్షను అని చెప్పి అనుకున్నాను, మీడియా ఉంది అన్న విషయం నేను ఒక క్షణం మర్చిపోయాను, ఏదో మా ప్రైవేట్ ఫంక్షన్ మేము మేము మాట్లాడుకుంటున్నాం అని చెప్పి మాట్లాడేశాను అని చెప్పి అన్నారు. ఏమంటే ఎంత ఒకవేళ ప్రైవేట్ ఫంక్షన్ అయినా కానీ అట్లా మాట్లాడొచ్చా చెప్పండి? సరే, శ్రీశ్రీ గారు అన్నారు ఎవరెవరి ప్రైవేట్ జీవితాలు వారి వారి సొంతం, పబ్లిక్లో ఉంటే ఏమైనా అంటాం ఎన్నైనా అంటాం అని చెప్పి శ్రీశ్రీ గారు ఒక కొటేషన్ రాశారు. దాన్ని చాలామంది ఉపయోగిస్తాం మీడియాలో. సరే, ప్రైవేట్ జీవితాలు, సరే మీ ప్రైవేట్ జీవితాలతో మనకు అనవసరం అనుకుందాం. ఆ ప్రైవేట్లో ఉన్నప్పుడు కూడా రాజేంద్ర ప్రసాద్ గారు అలీ గారు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకోవడం వేరు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ర్యాపో ఏంటి ఎవరికి తెలియదు, that is okay. కానీ ఒకవేళ మీడియా లేదనుకుందాం, బట్ స్టిల్ అక్కడ చాలామంది ఉన్నారు కదా, కృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా, ఎంత సంస్కారవంతమైన మనిషి అండి కృష్ణారెడ్డి గారు. బూతు సీన్స్ కానీ బూతు తీయడం కానీ అలాంటిది ఏమన్నా తీసారా కృష్ణారెడ్డి గారు? లేదు. చాలా ఆరోగ్యవంతమైన కామెడీని, చాలా విలువలతో కూడినటువంటి సినిమాలను అందించిన వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అచ్చిరెడ్డి గారు ఉన్నారు, ఒక అద్భుతమైన ప్రొడ్యూసర్ కదా. ఎంతోమంది ఉన్నారు కదండి అక్కడ పెద్దలు, మురళీమోహన్ గారు ఉన్నారు, సరే రోజా గారు ఉన్నారు, అందరూ టీడీపీ వైసీపీ ఈ కోణంలో ఆలోచించకండి, నటీనటులు అని చెప్తున్నాను. తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, చాలామంది ఉన్నారండి అక్కడ, బ్రహ్మానందం గారు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. బట్ స్టిల్ మీడియా లేదనుకుందాం, వీళ్ళందరూ ఉన్నప్పటికీ అదేమి ప్రైవేట్ ఫంక్షన్ అయినప్పటికీ still it is a public event అవుతుంది. మీడియా ఉందా మీడియా లేదా కాదు. ఇప్పుడు ఒక భార్య భర్త లేదా ఒక అన్న తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకునే విధానం వేరు, వీళ్లే ఏ గృహప్రవేశానికో ఏ వివాహానికో ఇంకేదైనా ఫంక్షన్కో వెళ్ళారనుకోండి, అక్కడ అందరు బంధువులు స్నేహితులు ఉంటారు, అది పబ్లిక్ అవుతుంది కదండి, ప్రైవేట్ ఈవెంట్ కాదు అది. అక్కడ ఇలాగే లకారాలు మకారాలు ఉపయోగిస్తారా? ఇలాగే లకార ప్రయోగాలు ఇవన్నీ చేస్తే అర్ధచంద్ర ప్రయోగం చేస్తారు పక్కనున్న వాళ్ళు, కరెక్ట్ చేస్తారు ఎంత పెద్దవాడైనా ఏమైనా కానీ. చాలా ఈజీగా చాలా తేలికగా ఒక బూతు మాట మాట్లాడేశాడు అంటే ఇదేనా వీళ్ళ ప్రైవేటు అంటే ఇట్లే మాట్లాడతారా? దాన్ని మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం చేయడం. ఫస్ట్ ఫస్ట్ చాలా సమర్థించుకునే ప్రయత్నం చేశారండి రాజేంద్ర ప్రసాద్ గారు. ప్రేమ ఎక్కువ అవడం వల్ల వచ్చిన మాటలు అవి, అది వ్యక్తిగతంగా జరిగే వేడుక అనుకున్నా ప్రైవేట్గా, అందుకే మీడియా ఉందన్న విషయం పట్టించుకోలేదు, ఇలా మాట్లాడుతున్నారు. ప్రేమ ఎక్కువైనప్పటికీ కూడా ఆయన నటనానుభవం అనేది ఉంది కదా, ఒకసారి మైక్ తీసుకున్న తర్వాత చుట్టుపక్కల ఎవరెవరున్నారు ఏంటనేది చూసుకోవాలి కదా. కొంతమంది మాట్లాడుతుంటారు ఈ ముతక సామెతలు మాట్లాడేవాళ్ళు తెలుసు, కొంచెం ఓల్డ్ ఉంటారు చూడండి, వాళ్ళు చిన్నపిల్లల్ని ముద్దు చేసేటప్పుడు కూడా ఈ మకార ప్రయోగం చేస్తూ దొంగ దొంగము ఈ టైప్లో మాట్లాడుతూ ఉంటారు, చూస్తుంటాం చాలా సందర్భాల్లో. అది ఇళ్లల్లో ఆ పెద్దవాళ్ళు నిరక్షరాస్యులు సరిగ్గా చదువుకోని వాళ్ళు ఎప్పుడు ఆ వెనకటి వాళ్ళు ఆ టైప్లో ఏదో ముద్దు చేస్తున్నారు అనుకోండి, పెద్దవారు పట్టించుకోరు. బట్ ఇంత తిరిగి ఇవన్నీ చేసినటువంటి వ్యక్తులు మళ్ళీ డాక్టరేట్ ఇచ్చారు ఈయనకు, రాజేంద్ర ప్రసాద్ గారికి. ఎన్నో సినిమా ఫంక్షన్స్లో మాట్లాడినటువంటి అనుభవం కూడా ఉంటుంది కదా రాజేంద్ర ప్రసాద్ గారికి. రాజేంద్ర ప్రసాద్ గారు అని అంటే అండి ఒక ఐకాన్ లాగా ఉంటారు కామెడీకి, కామెడీ హీరో కదా. చాలామందికి ఒక అద్భుతమైన బాల్యము యవ్వనము గుర్తుంటుంది రాజేంద్ర ప్రసాద్ గారి కామెడీతో గుర్తుంటుంది. ఎన్నెన్నో సినిమాలు చూస్తూ నవ్వుకుంటూ పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంత మంచి నటుడు ఎందుకు ఇలా తయారయ్యాడు అన్నటువంటి బాధ కూడా కలుగుతోంది. ఒక్కసారి అంటే అర్థం చేసుకోవచ్చండి, పదే పదే ఇదే చేస్తున్నారు.
ఆయన క్యాజువల్గా కామెడీగా మాట్లాడడం వేరు, లూజ్ టాక్ చేయడం వేరండి. There is a big difference. నోరు జారడం వేరు, సరదాగా మాట్లాడడానికి సంకనెక్కడానికి చాలా తేడా ఉంది. పెద్దరికం వహించి మాట్లాడడానికి, పెత్తనం చేయడానికి ఎంత తేడా ఉందో, హాస్యానికి బూతుకు వెకిలిగా మాట్లాడడానికి అంత తేడా ఉంది. రాజేంద్ర ప్రసాద్ గారు వేదిక మీద మాట్లాడేటప్పుడు నేనేం సినిమాలో ఉండే ఒక జోకుని తీసుకోనో సినిమానో నేనేమి ఇక్కడ విశ్లేషించట్లేదు కదా. సినిమా అంటేనేమో it's make believe process, ఒక రైటర్ రాస్తారు, ఎవరో యాక్ట్ చేస్తారు, that is okay. చాలా సందర్భాల్లో మనం చూస్తాం కామెడీలు ఇవన్నీ చూస్తాం. నేను దాన్నేమి విశ్లేషించట్లేదు, ఇక్కడ తప్పు ఉంది ఇక్కడ తప్పు ఉందని చెప్పి నేనేమి ఆ పని కూడా నేనేం చేయట్లేదు. పబ్లిక్ ఈవెంట్లో మాట్లాడింది మాట్లాడుతున్నానండి. ఇంకా ఇప్పటి నుంచి నా ఏదో నేర్చుకుని నా శ్వాస ఉన్నంత వరకు అందరినీ మీరు మీరు అనే పిలుస్తాను అంటున్నారు. అది సాధ్యం అవుతుందా అంత సులభంగా? మళ్ళీ 2-3 ఫంక్షన్స్ అయిన తర్వాత మళ్ళా తిరిగి బేతాళుడు చెట్టెక్కినట్టు మళ్ళీ అదే అవుతుందా? అంత సులభం కాదు కదా. దాదాపు 60-65 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరిని చిన్నవాళ్ళని కూడా మీరు అని పిలుస్తాను, అలవాటు చేసుకుంటాను అంటే అవతల వాళ్ళు కూడా వెటకారంగా ఫీల్ అవుతారు. ఏంటన్నయ్య ఊరుకోను మీరు అంటున్నావు ఏంటి నన్ను అని వాళ్ళు మళ్ళీ రివర్స్లో అంటారు. లేదురా నేను ఇట్లా మాట్లాడుతుంటే నన్ను తిడుతున్నారు మీడియా వాళ్ళు అని చెప్పి ఏదో చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. సో ఆయన మిగతా అన్ని బాగానే ఉన్నాయండి, అందరినీ ప్రశంసిస్తూ మాట్లాడినవి చక్కగా అంత బాగానే ఉంది. అనవసరంగా ఇటువంటివి అండి, ఒక మంచి ఈవెంట్ జరుగుతుంటే దాన్ని పాడు చేయడమే. ప్రతి ఈవెంట్లో అండి ఇట్లా ఎవరో ఒకరి మధ్య తయారయ్యారు. అంతెందుకు, చిరంజీవి గారి పద్మభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంలో కూడా మనం చూడొచ్చు. ఆ టైంలో ఒక ఆయన అయితే ఒక నటుడు, ఆయనే ఆయన కుటుంబాన్ని సరిగ్గా చక్కదిద్దుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఆయన ఆ పిల్లల మధ్యనే గొడవ, అన్నకు తమ్ముడికి పడదు, అక్కకు తమ్ముడికి పడదు, తండ్రికి తమ్ముడికి, తండ్రికి కొడుకుకి ఒక కొడుకుకి పడదు, గోలగోల రచ్చ రచ్చ, కుటుంబం మొత్తం బజార్ మీద పడినటువంటి కుటుంబం చూసాం. ఎప్పుడు చూసినా స్టేజ్ మీద ఎచ్చులు చెప్పుకోవడం, ఓవర్ యాక్షన్ చేయడం, ట్రోలింగ్కు గురవడం. అటువంటి కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక నటుడు చిరంజీవి గారి మీద ఏదో ఒక జలస్ ఫీల్ అయిపోయి మంచి ఫంక్షన్ జరుగుతుంటే అందరూ చక్కగా వచ్చి నాలుగు మంచి మాటలు మాట్లాడి వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళి పనికి వాళ్ళ మాటలన్నీ మాట్లాడి ఆ ఫంక్షన్కి ఉన్నటువంటి ఆ హుందాతనాన్ని, ఆ డిగ్నిటీ, ఆ కళను పోగొట్టాడు. అట్లా పదే పదే చాలా సందర్భాలలో గమనించవచ్చు. ఈ మధ్య కూడా అండి మనం అమెరికాలో కూడా MIT అనే ఒక ప్రతిష్టాత్మకరమైనటువంటి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఒక అమ్మాయి, ఆ లీడరు, వాళ్ళందరికీ లీడర్ ఉంటారులేండి అక్కడ, మన భాషలో చెప్పాలంటే క్లాస్ లీడర్ లాగా అనుకుందాం. ఆమె ఇచ్చినటువంటి స్పీచ్ వేరు, అంటే తను ప్రిపేర్ అయ్యి ఫలానా స్పీచ్ ఇవ్వాలి, సబ్మిట్ చేసినటువంటి స్పీచ్ వేరు, వేదిక మీదకి ఎక్కి ఇజ్రాయెల్ పాలస్తీనా అద్ది ఇద్ది గోల రచ్చ అషేమ్డ్ ఆఫ్ this MIT అని చెప్పి మాట్లాడడం. అంటే చదువు చెప్పినటువంటి యూనివర్సిటీని వేదిక మీద నిలబడి ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తూ వ్యాఖ్యలు చేయడం. దానికి మళ్ళీ ఇక్కడ మన భారతదేశంలో ఉన్న ఎర్రచొక్కగాళ్ళు, ప్రజాశక్తి న్యూస్ పేపరు, కమ్యూనిస్టు గాళ్ళు ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు హా హో ఆహా ఓహో అని చెప్పి ఆకాశానికి ఎత్తాడు. మంచి ఈవెంట్ అండి. MIT లోపల అందరూ స్టూడెంట్స్ అందరూ వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తి చేసి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత హుందాగా ఎంత డిగ్నిటీగా ఉండాలి. ఆ అమ్మాయి మాట్లాడినటువంటి విధానానికి ఆ యూనివర్సిటీ మీద మచ్చబడినట్టు అయ్యింది. అంటే ఇటువంటివి ఈ మధ్య చూస్తున్నామండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అక్కడ ఉన్నటువంటి అంశం ఏమిటి, దాని గురించి నువ్వు మాట్లాడతావా, ఇంకేదో ఏంటంటే చేసి దాన్ని రచ్చరచ్చ చేయడం, వీళ్ళ అపరిపక్వతతో, అతి చేష్టలతో, లేదు ఉద్దేశపూర్వకంగా. కమల్ హాసన్ గారు కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు మీరు చూడాలి. తమిళం భాష నుంచే కన్నడ భాష వచ్చిందని చెప్పి ఈయన డైలాగ్ వేశారు. ఆయన ఏమైనా చరిత్రకారుడా? పోనీ చరిత్రకారుడైతే ఆ చరిత్ర ఏమిటో వివరించి ఎవరు రాశారు ఆర్టికల్, ఎవరు జర్నల్ రాశారు, ఎక్కడ పబ్లిష్ అయ్యింది, ఎక్కడ ప్రూవ్ అయింది మాట్లాడమని చెప్పండి. లేదు, మళ్ళీ మెమ్మే బెబ్బే. ఎవరో ఈ ద్రవిడ ఉద్యమము, ఆ ఉద్యమం, ఈ ఉద్యమము, గాడిద గుడ్డు అని చెప్పి నడిపించేవాళ్ళు తమిళ భాషను మరీగా ఓవర్గా కన్నడ భాష కంటే గొప్పది, ఆ భాష కంటే ఇట్లా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ కన్నడ భాషను కెలుక్కునే ప్రయత్నం చేయడం ఎందుకంటే, తను గిల్లే ప్రయత్నం చేయడం ఎందుకు? హైకోర్టుకు వెళ్తే హైకోర్టు మొట్టకాయ వేసింది కమలాసన్కి, సారీ చెప్పేయచ్చు కదా అని, సారీ చెప్పి క్లోజ్ చేసేయచ్చు కదా వివాదాన్ని, ఏంటి గోలా అని చెప్పి కోర్టు అంది కమలాసన్ని, కమలాసన్ తరపు లాయర్ని చెప్పమనండి కమలాసన్ని, సారీ చెప్పమనండి, క్లోజ్ చేసుకోమనండి, ఏంటి విషయం అని చెప్పి. నేను సారీ చెప్పనే చెప్పనంటాడు. ఇప్పుడు ఏమైంది? మణిరత్నం చాలా కష్టపడి థగ్ లైఫ్ అని చెప్పి ఒక సినిమా తీస్తే పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్దామని ఇప్పుడు కర్ణాటకలో రిలీజ్ కాకుండా అది ఆగిపోయింది ఆ సినిమా. నష్టం ఎవరికండి ఆలోచించండి. అఫ్కోర్స్ ఆ ప్రొడక్షన్ టీంకి నష్టం ఉంటుంది, ప్లస్ కర్ణాటకకు రీచ్ అవ్వకుండా పెద్ద సినిమా థగ్ లైఫ్ అనే సినిమా అయిపోయింది కదా. KGF 2 సినిమానేమో 1000 కోట్లు సంపాదించి పెట్టింది. తమిళంలో ఆడింది, తెలుగులో ఆడింది, హిందీలో ఆడింది, కన్నడలో ఆడింది. ఆ డైరెక్టర్ లాగే పిచ్చి పిచ్చి వాగుడు పిచ్చి మాటలు మాట్లాడాడు అనుకోండి స్టేజ్ మీద భాషల గురించి అలా ఇలా, ఏం చేస్తారు? బ్యాన్ చేస్తారు అక్కడ సినిమాని, ఆడనివ్వరు. అంటే ఎక్కడ మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఆ ఈవెంట్ ఏంటి, పబ్లిక్ ఈవెంటా ప్రైవేట్ ఈవెంటా, నేను ఏం చేయడానికి వచ్చాను, నా లక్ష్యం ఏంటి ఈ ఈవెంట్లో, అసలు ఈ ఈవెంట్ యొక్క ఉద్దేశ్యం ఏమిటి, అది చూసుకోవాలి కదండి. పెళ్లి ఈవెంట్కి వెళ్ళేవారు చావు గురించి మాట్లాడరు కదా అక్కడ. వేదిక మీద వధూవరులను ఆశీర్వదించండి అని చెప్పి ఒక మైక్ ఇస్తే వేద పండితులకు ఎవరికో తదిన మంత్రాలు చదివారనుకోండి, ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను చెప్పిన సంఘటనలు అన్నీ అలాంటివే. అదే విషయం. ధన్యవాదాలు.